నమస్తే, this is Murthy from Visakhapatnam. మనిషిలో అంతర్లీనంగా ఉన్నటువంటి శక్తియుక్తులను వెలికి తీసి తన జీవన ప్రయాణాన్ని మరింత సుగమం చేసుకునేందుకు భగవంతుడు మనిషికిచ్చిన ఒక ఆయుధం విజ్ఞానం, విద్య. ఆ విద్య సముపార్జనతోటి తన జీవితాన్ని మరింత సుగమం చేసుకుంటూ విజ్ఞానదాయకమైన ఆలోచనలతోటి రాతి యుగం నుంచి నేటి వరకు ఎన్నెన్నో ఎన్నెన్నో మార్పులకి చేర్పులకి చేసుకుంటూ తన జీవితాన్ని మరింత ఇనుమడింప చేసుకునేందుకు, మరింత సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి మార్గం సుగమం చేసుకున్నాడు. కానీ ఈ నేపథ్యంలో ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న ఆలోచనను పక్కన పెట్టి కుంచిత మనస్తత్వంతో, అంటే చదువుకున్న ముందు కాకరకాయ, చదువుకున్న తర్వాత కేకరకాయ అని నాటు సామెత ఉంటుంది. ఆ రకంగా ఎంత విజ్ఞానాన్ని సంపాదించినప్పటికీ తన యొక్క మానవుడి యొక్క ఆలోచనలు వెర్రితలలు వేయడంతో ఆలోచనలు మరింత అంటే తప్పుటి దోవ లేకపోతే తప్పుటి పుంతలు తొక్కడంతో సాటి మనిషిని గౌరవించలేని స్థితిలో అధపాతాళానికి వెళ్ళిపోతున్నాడు. ఈ నేపథ్యంలో ఒక చిన్న ఉదాహరణతో మీకు ఈ యొక్క ఉపోద్ఘాతాన్ని కొనసాగిస్తాను. ముఖ్యంగా మనిషి యొక్క జీవన నడవడిక అనేది తన వ్యక్తిత్వ వికాసాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దాన్ని మరింత పదును పెట్టాలంటే, మరింత సుగమైన మార్గంలో నడవాలంటే కనుక విద్య అనేది ఒక ఆయుధం, అంతవరకు బాగానే ఉంది. కానీ తన శక్తియుక్తులకు మించిన పనులు కొన్ని ఉంటూ ఉంటాయి. అటువంటి పనులు తన శక్తికి మించిన పనులు కూడా అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే తన ప్రమేయం లేకపోయినా కొన్ని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అది విధివశాత్తునో లేకపోతే దైవానుగ్రహంతో ఏదైనా పేరు పెట్టుకోవచ్చు దాని విషయంలో, కాదంటలేదు. కొంతమంది ఏమో విధి అంటారు, కొంతమంది దేవుడు అంటాడు, కొంతమంది ఏమో ఎవరో మా అంటే ఏదైనా ఒక సహాయం చాలా ఇంపార్టెంట్ పని ఉంది, లేకపోతే అత్యవసర సమయం ఉంది, ఆ టైంలో మనకి అనుకోని వ్యక్తులు ఎవరో సహాయం చేస్తారు. అంటే ఆ సాయం ఎలా వచ్చిందంటే మనం అడగం, అయినప్పటికీ ఆ క్షణానికి ఆ పని అయిపోతూ ఉంటుంది. ఆ అద్భుత శక్తే మనకి ఒక దైవం అని ఒక చిన్న పేరుతో మనం పిలుచుకుంటూ ఉంటాం అన్నమాట. ఆ దైవం అనేది ఒక్కొక్కడు సాటి మనిషిలో చూస్తాడు, లేదంటే కనుక ఒక్కొక్కడు ఆ ప్రకృతిలో చూస్తూ ఉంటాడు, లేదంటే ఒకడు జంతువులో చూస్తుంటాడు, లేదంటే ఒక్కొక్కరు అయితే రాతి విగ్రహాల్లో చూస్తుంటాడు, చిత్రపటాల్లో చూస్తుంటాడు. ఆ యొక్క ఆ దైవత్వం అనేది ఏంటంటే అంటే ఏదో రకంగా ఆ టైంలో తన ప్రమేయం లేకుండా ఉపకారం పొందాడు కాబట్టి ఆ యొక్క విశ్వాసంతో ఆ వ్యక్తికి అంటే అపోనెంట్ వ్యక్తికి ఏ వ్యక్తి ద్వారా తన ప్రయోజనం పొందాడో ఆ వ్యక్తికి దైవం అనే ఒక పేరు పెట్టి పూజించడం అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడే అసలు సమస్య ఉద్భవించింది. ప్రతి మానవుడికి విషయం ఏంటంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకంగా తనకు ఉపయోగం జరుగుతూ ఉంటుంది, ఉపకారం జరుగుతూ ఉంటుంది. అంతవరకు అంటే తనకి ఎవరైతే ఉపకారం చేస్తారో అంతవరకు వాడిని పూజిస్తే పర్వాలేదు. కానీ దానికి మించి అది అభిమానం దురాభిమానం అయ్యి అంటే ఆ వ్యక్తిని పూజించడం వరకు బాగానే ఉంటుంది. కానీ పక్క వ్యక్తులను దూషించడంతో అసలైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. కానీ ఈ నేపథ్యంలో ఇక్కడ కులం మతం ప్రాతిపదికన ప్రాంతాల ప్రాతిపదికన ఒకళ్ళ మీద ఒకళ్ళు దోచుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు అసహించుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందారోపణలు చేసుకుంటూ సౌఖ్యంగా సుఖవంతమైన జీవితం గడపడానికి బదులుగా కావాలని కావాలని కోరుండి కష్ట నష్టాల్లోకి దూకిపోతున్నారు, దిగిపోతున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చెప్పాలంటే ఫర్ సపోజ్ అంటే మనకు తెలిసిన వరకు కొన్ని మతాలు చేసుకుందాం. హిందూ మతం ఉంది, ముస్లిం మతం ఉంది, పార్సీ మతం ఉంది, క్రిస్టియానిటీ ఉంది. ఒక్కటేంటంటే అన్ని రకాల మతాలు, ఏ మతం చూసుకున్నా సర్వమత సమానం. ఎవరు నచ్చిన వాళ్ళు అంటే ఆ టైం ఇందాక చెప్పాను కదా, ఉపద్ఘాతంలో చెప్పాను కదా, ఈ టైంలో ఆ టైంలో ఎవరైతే వారికి స్ఫురణకు వచ్చిందో వారిని దేవుడిగా భావించడం తప్పులేదు. కానీ పక్క వారిని విమర్శించడం అనేది చాలా తప్పు కదా. అంతవరకు ఫర్ సపోజ్ మహమ్మదీయులు ఉన్నారండి. మహమ్మదీయులు అంటే అల్లాహ్ అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మదుల్ రసూలుల్లాహ్ అనే ఒక శ్లోకం చెప్తారు. అంటే దేవుడు ఒక్కడే, అందరికీ సమానమే, దేవుడికి త్యాగానికి ప్రతిరూపం భగవంతుడు. లేకపోతే యేసుప్రభు ఉన్నారు, యేసు అంటే క్రిస్టియానిటీలో యేసుప్రభు, ఆయన కూడా త్యాగానికి ప్రతిరూపం. అలాగే మనం హిందువుకి వచ్చేటప్పటికి భారత అంటే శ్రీకృష్ణుడు అంటారు, రాముడు అంటాడు, రామ అలా ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుని పూజిస్తుంటారు. ఎవరికి ఏ రకంగా పూజించినప్పటికీ అందరూ మంచి అంటే పాజిటివ్ జరిగితేనే కదండి వారిని పూజించేది. ఏదో నెగిటివ్ చేస్తే ఎవరిని పక్క వాళ్ళని కూడా మనం నమ్మం కదా. ఏదో ఒక అదృశ్య శక్తి ద్వారా మనం ఉపకారం పొందాం కాబట్టి ఆ యొక్క అపోనెంట్ వ్యక్తిని మంచిగా మనం గౌరవించడంలో ఒక అర్థం ఉంది. ఫర్ సపోజ్ మన ముస్లింని చూసుకోండి, కుర్బాన్ ఈరోజు బక్రీద్ ఉందండి. బక్రీద్ అంటే కొంతమంది అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను దీంట్లో. అంటే బక్రీద్ ఉంది, బక్రీద్ చాలా అంటే ముస్లింలకు ఉన్న ముఖ్యమైన పండుగలు రంజాను, బక్రీద్. ఆ రెండు పండుగల్లో బక్రీద్ని ఒక దృష్టిలో పెట్టుకుంటే అంటే మనకు సాధారణంగా అల్లా అనే అంటే అల్లా దేవుడు అనుకుందాం. అల్లా అంటే వాళ్ళ మతం ప్రకారం అల్లా దేవుడు అనుకుంటే ప్రవక్తలు చాలామంది ప్రవక్తలు ఉన్నారు, అంటే బోధకులు ఉన్నారు. ఆ బోధకుల్లో మనకి ఇబ్రహీం అనే ఒక ఆయన ఉంటారు. ఆ ఇబ్రహీం కొడుకు ఎవరు? ఇస్మాయిల్. అంటే ఎంతో చాలా కాలానికి ఇస్మాయిల్ అనే కుమారుడు పుడతాడు ఇబ్రహీంకి. ఇబ్రహీం ఎవరు అనుకున్నామండి? ఒకనొక ప్రవక్త, అంటే ముస్లిం మతాన్ని బోధించే ఒక వ్యక్తి ఇబ్రహీము. ఆ ఇబ్రహీంకి లేక లేక కలిగిన కొడుకు ఇస్మాయిల్. ఇస్మాయిల్కి ఒక అంటే ఆ ఇబ్రహీంకి ఒకనొక రాత్రి అంటే ఒక కలలో స్వప్నం వచ్చిందంట. అంటే ఏమని వచ్చింది? దేవునికి తన బిడ్డను బలిస్తున్నట్టుగా, మెడ మీద కత్తి పెట్టి బలిస్తున్నట్టుగా ఒక కల వచ్చింది. ఏంటి నాకు ఒక్కగానొక్క కొడుకుని దేవుడికి బలి తీసుకుంటున్నాడు అని చెప్పి తెల్లవారుజామున అందరికీ చెప్తే కలలో వచ్చింది కాబట్టి మీ కుమారుడిని దేవునికి బలి ఇవ్వాలి అన్నట్టుగా ఎవరో చుట్టుపక్కల ఉంటారు కదా పులిహోర బ్యాచ్ వాళ్ళు ఏదో అన్నారట. కానీ ఆయన ఏంటంటే ఒక్కగానొక్క కొడుకు కదా, ఏదో రకంగా శాంతింప చేయాలని చెప్పి ఒక ఒంటిని బలి ఇచ్చారట తెల్లవారుజామున. తెల్లవారుజామున బలిస్తే అది అయినప్పటికీ మరుసటి రోజు మరి ఒక దుస్వప్నం. ఆ స్వప్నం ఏంటి, మళ్ళీ కుమారుడిని బలిస్తున్నట్టుగా వస్తే ఇంకా చేసేది లేక దేవుడు నా యొక్క మరణాన్ని కోరుకుంటున్నా, కుమారుడి యొక్క మరణాన్ని కోరుకుంటున్నాడేమో అని చెప్పి ఆలోచించి ఆ మరుసటి రోజు ఆ యొక్క ఇస్మాయిల్ ఉన్నారు కదా ఆయన కొడుకుని, ఆ కొడుకుని బలి ఇవ్వడానికి సిద్ధపడి మెడ మీద కట్టిపెట్టి నరకబోతుంటే దైవదూత ఒక ఆయన ప్రత్యక్షమయ్యి, నీ యొక్క భక్తికి మెచ్చాను, నాకు అటువంటి ఏం అవసరం లేదులే, మీ కుమారుడిని కేవలం నేను పరీక్షించానని చెప్పి, నాకు అటువంటి ఏం అవసరం లేదని చెప్పి అదృశ్యమయ్యాడట. ఆ యొక్క అంటే ఆ రోజు అంటే దేవుడు ఏదో రకంగా కోరాడు కాబట్టి దాని బదులు నాకు ఏదైనా జంతువుని బలిచ్చినా చాలు అని చెప్పారట. అంటే ఇదంతా అట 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 ప్రత్యక్షంగా చూసిందంటూ ఏమీ లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరిని మా మతాన్ని విమర్శించడం కాదు, కానీ అప్పుడున్న గ్రంథాల ప్రకారం అది. అంటే అప్పుడు ఏం చేశారు ఆయన ఇస్మాయిల్ అని ఆయన అంటే ఇబ్రహీం అని ఆయన ఏం చేశారు, కొడుకు బదులుగా ఒక జంతువుని ఏదో ఒక మేక కానీ గొర్రె కానీ బలిష్టంగా ఉన్నదాన్ని తీసుకొచ్చి దేవుడికి బలి ఇవ్వడం. ఆ ఇచ్చిన ఆ గొర్రె మేక ఉంటుంది కదా, అంటే యాక్చువల్లీ దీనికి కూడా ఒక సామాజిక బాధ్యత, సామాజిక సేవ ఉందండి ఇందులో కూడా. అదేంటంటే ఆ గొర్రె అంటే అప్పట్లో ఆహార సమస్య చాలా ఎక్కువగా ఉండేది పూర్వకాలం, అంటే ఇప్పటికే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉంది. కనీసం ఈ దైవ రూపేణ ఇటువంటి సెంటిమెంటల్ రూపేణ సరే నలుగురికి పేద ప్రజలకి ఒక ఆహారాన్ని ఆహార భద్రత కల్పించే ఉద్దేశంతో ఆ గొర్రె మేకని సంహరించి ఎవరైతే ఉంటుందో ఆ మాంసాన్ని పేదలకు పంచుతారట. ఆ రకంగా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పేదలకి ఒక రకమైన సహాయం చేసినట్లయింది. ఇది మహమ్మదీయుల ప్రకారంగా. దీని ప్రకారం ఏంటంటే స్వార్థం అంటే ఒక నాకు నేనే బాగుండాలని కాకుండా అందరికీ నాతో పాటు అందరూ బాగుండాలంటే చిన్న నీతి సూక్తి ఈ కథలో సాగింది. అంటే తన దగ్గర డబ్బులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక మేక గొర్రెను కోయడం, ఆ మాంసాన్ని అందరికీ ఆహారంగా ఇవ్వడం, ఇక్కడ స్వార్థాన్ని కొంత విడిచి నలుగురి కోసం ప్రాకుపడుతుంది. అలాగే హిందువులు కూడా అంతే కదండి, రకరకాల ఫెస్టివల్స్ ఉంటాయి, సంతర్పణలు అంటారు, ప్రసాదాలు అంటారు, రకరకాల మామూలు టైంలో ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకున్నా ఏదైనా దైవ కార్యక్రమం వచ్చేటప్పటికి ఎట్టి పరిస్థితుల్లోనూ సంతర్పణ రూపేణ వేలకు వేలు దారబోస్తుంటారు. అంటే పాప పరిహారార్థం లేకపోతే పుణ్యాన్ని కొనుక్కోవడానికి అవి అప్రస్తుతం. ఏదో రకంగా దైవం పేరు చెప్పి ఈ రకంగా ఖర్చు పెట్టడం కూడా మంచిదే కదండి. అలాగే మన వీళ్ళు కూడా క్రిస్టియానిటీ కూడా అంతేనండి. మనకు ఏదో రకంగా మనకి మన గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు లేకపోతే ఏ క్రిస్టియన్ పండుగలు ఏమి వచ్చినప్పటికీ వచ్చినప్పుడు పేద ప్రజలకి కేకులు పంచడం కానీ లేకపోతే భోజనాలు పెట్టడం కానీ ఇంకింకా చేస్తుంటారు. ఏదేమైనప్పటికీ సర్వమత సమానత్వం ముఖ్యంగా అన్ని మతాల ఉద్దేశం ఏంట్రా అంటే పేద ప్రజలకి, సాటి వ్యక్తులకి సహాయం చేయండి అంతవరకే. అంతేగాని ఈ దేవుడు ఎక్కువ ఆ దేవుడు తక్కువ అని కాదు. హరహర మహాదేవ శంభో శంకర సర్వేజన సుఖినోభవంతు అనుకుంటే అంతా మంచిగానే ఉంటుంది. ఓం నమ శివాయ, నమో నారాయణ. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. తప్పుంటే మన్నించండి. This is Murthy from Visakhapatnam. ఓం నమ శివాయ. తత్సత్.